హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము మా ఊరు వచ్చాము. మా అత్తమ్మ వాళ్ళ ఊరు ఖమ్మం జిల్లా వైరా మండలం అండి. వైరా రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చాము. దాదాపు వంద సంవత్సరాల క్రితం అండి రిజర్వాయరు. వైరా చెరువు చూడండి, నిండు కుండలా ఎంత బాగుందో కదా. వైరాలో ఈ ప్లేస్ అంటే మాకు చాలా ఇష్టం అండి. మాకు మా పిల్లలకి చాలా ఇష్టం. మేము మ్యారేజ్ అయ్యాక సిక్స్ ఇయర్స్ వరకు ఇక్కడే వైరాలోనే ఉన్నాము. ఆ తర్వాత ఖమ్మం షిఫ్ట్ అయ్యాం. ఇక్కడ మా బాబు చేప పిల్లల్ని చూపిస్తున్నాడు. అక్కడ కనిపిస్తుంది కదా చేప పిల్లల గుంపు. చాలా చిన్న చిన్న చేప పిల్లలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. చెరువు చేపలు అంటే చాలా ఫేమస్ అండి. ఇక్కడ వేరే వేరే ప్లేసెస్ నుంచి కూడా వచ్చి ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తుంటారు చేపల్ని. మా పిల్లలు చాలా చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడికి చాలాసార్లు అయితే తీసుకొచ్చాం వాళ్ళని. వాళ్ళకి ఇక్కడికి రావడం అంటే చాలా ఇష్టం. మా బాబు కొంచెం గుర్తుంది, కానీ పాపకైతే త్రీ ఇయర్స్ వచ్చే వరకు ఇక్కడ ఉండి తర్వాత ఖమ్మం షిఫ్ట్ అయ్యాం కదా, అందువల్ల అతనికి ఎక్కువగా గుర్తులేదన్నమాట. ప్రజెంట్ కోతులు అయితే ఎక్కువ కనిపించట్లేదు, కానీ చాలా కోతులు ఉండేవి. అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ స్టెప్స్ అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. మా పాప కిందికి వెళ్దామని చెప్తే వాళ్ళ నాన్న వద్దంటున్నారు. ఈ వైరా చెరువు వాటర్ని ఐదారు మండలాలకి వాటర్ సప్లై చేస్తారండి ఇక్కడ నుంచి. ఇక్కడ కనిపిస్తుంది కదా, డ్రింకింగ్ వాటర్ సప్లై ఇక్కడ నుంచే చేస్తారండి ఐదారు మండలాలకి. అలాగే పంట పొలాలకు కూడా కాలువల ద్వారా ఈ చెరువు నుంచి వాటర్ అయితే సప్లై అవుతుంటాయి. అక్కడ మండపం లాగా కనిపిస్తుంది కదా, అక్కడైతే కూర్చోవడానికి ప్లేస్ ఉంటుంది. ఈ పక్కనైతే ఈ పిల్లలు ఆడుకోవడానికి చక్కగా ఇక్కడ ఆట వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి కొన్ని. పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లేస్ అన్నమాట. మా వారు పుట్టి పెరిగినంత ఈ ఊర్లోనే కాబట్టి అప్పటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ పిల్లలకు కూడా చెప్తున్నారు. పిల్లలు కూడా చక్కగా వింటున్నారు వాళ్ళ నాన్న చెప్పే స్టోరీస్ అన్నీ కూడా.
ఇది మా పిల్లల ఫేవరెట్ ప్లేస్. ఇక్కడికి వచ్చామంటే ఈ ప్లేస్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళు. సరదాగా ఇక్కడ చాలా టైం స్పెండ్ చేసి చాలాసేపు ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు ఓల్డ్ మెమరీస్ని సరదాగా రీక్రియేట్ చేసామన్నమాట. ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఉండేవాళ్ళం కదా, అప్పుడు పిల్లల్ని తీసుకొని ఇలాగే వాళ్ళని వాళ్ళ నాన్న ఆడిపిస్తూ ఉంటే నేను చూస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ మెమరీస్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారుగా, అంత ఇంట్రెస్ట్ అయితే లేదు పిల్లలకి. ఓల్డ్ అండ్ స్వీట్ మెమరీస్తో మళ్ళీ మెల్లగా ఇంటి బాట అయితే పట్టాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching video. Thank you so much.